Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకొచ్చాము సేల్కి. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనమాట. ఇది 2 BHK flat. ఇది హాలు. ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అనమాట. లొకేషన్ చూసుకుంటే సరూర్ నగర్, హైదరాబాద్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది ఏరియా వచ్చేసి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్లో నార్త్ ఫేసింగ్ ఫ్లాటు. టోటల్గా 5 ఫ్లోర్స్ ఉంటాయి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అనమాట సేల్కి తీసుకొచ్చింది. టోటల్గా మెయిన్ డోర్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేస్లో ఉంటుంది. టోటల్గా 935 SFT ఉంటుంది. అలాగే UDS చూసుకుంటే మనకు కింద 31 గజాలు అయితే వస్తుంది ప్లాటు, ఓపెన్ ప్లాటు. ఇది 2 BHK portion, 2 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెన్ ఉంటుంది. సరూర్నగర్, హైదరాబాద్. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాటు, అలాగే ఫుల్లీ రెనోవేటెడ్ ఫ్లాట్ అనమాట. చూసుకోవచ్చు మీరు. లిఫ్ట్ ఉంది, అలాగే కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మన కింద అయితే 31 గజాలు అయితే ఇస్తున్నారు. అలాగే మనకు 13 years old apartment అనమాట. ఇది 13 సంవత్సరాలు అవుతుంది ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది అపార్ట్మెంటు ఫ్లాట్ అనమాట. ఇది 935 SFT 2 BHK flat. Price వచ్చేసి 48 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చుట్టూ లొకాలిటీ కూడా చూసుకోవచ్చు. మనకు మెయిన్ హైదరాబాద్ సెంటర్లో ఉంటుంది ఇది ప్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you friends.